Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. మీ అందరికీ వందనాలు. ప్రియమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని నుంచి మరొక నూతన దినం శుక్రవారం. ఈ శుక్రవారము నూతన దినము, ఉదయకాలము. మరి ఈ నూతన దిన శుభాకాంక్షలు మీకు అందరికీ తెలియజేస్తున్నాను. రండి ప్రియ దైవజన్మ, నేను ప్రార్థన చేసుకొని ఈ ఉదయకాల ధ్యానాన్ని మనం ధ్యానం చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, దిగిరండి అయ్యా. ఇదిగో ప్రభువా, ఈ కార్యక్రమంలో పాలు పొందుతున్న ప్రతి ఒక్కరిని దీవించుటకు దిగిరండి, ఆశీర్వదించండి స్వామి. అలాగే నీ దాసుడు నీ మాటలు పలకటానికి పూనుకుంటుండగా తండ్రి, నీ దాసుని నోటిని మీరు ముట్టండి, బోరగా తీసుకోండి, వాడుకోండి. నీ సేవా పరిచర్యలో, నీ వాక్య పరిచర్యలో వాడుకోండి ప్రభువా. అలాగే బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ మహిమ ఘనత పొందమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ దినం కొరకు సిద్ధపరచబడినటువంటి పరిశుద్ధ లేఖనం ఒకటి చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాం. యెషయా గ్రంథము 44వ అధ్యాయము 26వ వచనాన్ని చదువుకుందాం చూడండి. యెషయా గ్రంథము 44:26 వచనం. నేను నేనే నా సేవకుని మాట రూఢిపరుచువాడను, నా దూతల ఆలోచన నెరవేర్చువాడను. యెరూషలేము నివాస స్థలమగుననియు యూదా నగరమును గూర్చి అవి కట్టబడుననియు నేను ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను. దాన్ని పాడైన స్థలములను బాగు చేయువాడను నేనే. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, చదవబడిన వాక్యము ఇరిచి నాకు మాకు వడ్డించి సారాంశం తెలియజేసి నీ వాక్యము బోధించమని ప్రార్థిస్తూ మహిమ పొందమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం.
క్రీస్తునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, ఈరోజు శుక్రవారం. దేవుడు మనల్ని ప్రేమించి ఈ మందిరాన్ని కట్టించి ఈ పరిచర్య ప్రారంభించి, సంఘ పరిచర్య ప్రారంభించి, ఈ సేవ ప్రారంభించి 12 సంవత్సరాలు పూర్తి చేసుకొని 13వ సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా మరి ఈరోజు అనగా శుక్రవారము సాయంత్రము, శనివారము రేపు మార్నింగ్ 10 గంటలకి, అలాగే రేపు సాయంత్రము 6 గంటలకి మనము దేవుణ్ణి స్తుతించటానికి, స్తుతికూటాలు జరిపించుకోవటానికి దేవుడు కృప చూపించాడు. దయచేసి అందరూ ప్రార్థించండి, అందరూ పాల్గొనండి. దేవుడు చేసిన కార్యాలు అద్భుతాలు. కాబట్టి దేవుడు శుక్రవారము ఈరోజు సాయంత్రము 23వ తారీఖు సాయంత్రం 6 గంటలకు కూటం ప్రారంభమవుతుంది. ప్రతి ఒక్కరూ పాలుపంపులు పొందండి, దేవుని దీవెనలు పొందండి. రండి ప్రియ దైవజనమా, చదవబడినటువంటి వాక్య భాగాన్ని మనం ధ్యానం చేద్దాము. లేఖనంలో దేవుడు సెలవిస్తున్నటువంటి మాట ఏమిటి అని మనం గమనిస్తే, ఒక మనిషి లేదంటే సేవకుడు తనంతట తాను ఏదో చేయాలనుకుని ఏదో చేస్తున్నాను అనుకుని ప్రయాణం చేస్తూ ఉంటాడు. కానీ తనంతట తాను ఏమి చేయలేడు. ఒకవేళ ప్రయత్నాలు చేసినా అంత అనుకున్నట్లు జరగదు అనే విషయాన్ని గమనించాలి. గమనించి దేవాతి దేవుని యొక్క బలము మీద ఆధారపడితే, దేవుని యొక్క ఆలోచన మీద ఆధారపడితే దేవుడు మనకు సహాయం చేస్తాడు, గొప్ప కార్యాలు చేస్తాడు అనేది లేఖనము చెబుతున్నటువంటి నగ్న సత్యము. చదవబడినటువంటి వాక్య భాగంలో ఏముంది?
నేనే నా సేవకుని మాట రూఢిపరచువాడను. నేనే నా సేవకుని మాట రూఢిపరచువాడను. నా దూతల ఆలోచన నెరవేర్చువాడను. యెరూషలేము నివాస స్థలముగు గుమ్ముమనియు యూదా నగరమును గూర్చి అవి కట్టబడుననియు నేను ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను. దాన్ని పాడైన స్థలములను బాగు చేయువాడను నేనే. అంటే ఇక్కడ దేవుడు ఇస్తున్నటువంటి సాక్ష్యము, దేవుడు మాట్లాడుతున్న మాటలు ఏమిటయ్యా అంటే, నా సేవకుడు చెప్పింది నెరవేరుతుంది, నా దూతల ఆలోచన నెరవేర్చువాడను నేనే, యెరూషలేము నివాస స్థలమగుననియు యూదా నగరమును గూర్చి అవి కట్టబడుననియు నేను ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను. దాన్ని పాడైన స్థలములను బాగు చేయువాడను నేనే. యెరూషలేము పాడైనటువంటి స్థలములను బాగు చేసేది ఎవరు అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన కార్యాలు జరిగిస్తాడు, అద్భుతాలు జరిగిస్తాడు, ఆశ్చర్యాలు జరిగిస్తాడు. కాబట్టి ఆయన మీద మనము ఆధారపడాలి, ఆయన మీద ఆనుకోవాలి, ఆయన బలమును ఆయన శక్తిని మనము పొందుకోవాలి. ఇక్కడ దేవుడిస్తున్నటువంటి సాక్ష్యము. కాబట్టి ఇంకా ఏమంటాడంటే, యూదా నగరమును గూర్చి అవి కట్టబడుననియు నేను ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను, దాని పాడైన స్థలములను బాగు చేయువాడను నేనే. ఆ పాడైన స్థలములను బాగు చేసేవాడిని నేనే. ఈరోజు పాడైన స్థలము ఏదైనా ఉంది అంటే అది బాగు చేసేది ఎవరయ్యా అంటే అది నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. యేసు ప్రభువారే దాన్ని బాగు చేస్తారు, యేసు ప్రభువారే దాన్ని కట్టుతాడు, యేసు ప్రభువారే చేయగలరు. ఇంకా మనం చూస్తే 21వ వచనంలో ఎవరితో ఈ మాట ఎవరు చెబుతున్నారు అని మనకు అర్థం కావాలి కదా. ఇక్కడ మామూలుగా మనం చదువుకున్న మాటలో ఏముందంటే, నేను నా సేవకుని మాట రూఢిపరచువాడని అన్నాడు. ఎవరా సేవకుడు?
ఎవరు ఎవరితో చెబుతున్నారు అంటే 21వ వచనంలో చూస్తే, యాకోబు ఇజ్రాయేలు వీటిని జ్ఞాపకము చేసుకొనుము. యాకోబుతో చెబుతున్నాడు. యాకోబు నుండి ఇశ్రాయేలుగా మారినటువంటి ఆ ఇజ్రాయేల్తో చెబుతున్నాడు. యాకోబు ఇజ్రాయేలు వీటిను జ్ఞాపకము చేసుకొనుము. నీవు నా సేవకుడవు, నేను నిన్ను నిర్మించి తిని. ఇజ్రాయేలు, నీవు నాకు సేవకుడై ఉన్నావు, నేను నిన్ను మరువజాలను, నేను నిన్ను మరువజాలను. మంచు వీడిపోవునట్లుగా నేను నీ అతిక్రమములను, మబ్బు తొలగనట్లుగా నీ పాపములను తుడిసివేసి ఉన్నాను. నేను నిన్ను విమోచించి ఉన్నాను, నా యొద్దకు మల్లుకొనుము. హల్లెలూయా. నేను నిన్ను విమోచించి ఉన్నాను, నా యొద్దకు మల్లుకొనుము, నా యొద్దకు రా. ఎవరైతే దేవుని యొద్దకు వస్తారో వారు దేవుని పిల్లలు, దేవుని కుమారులు, దేవుని కుమార్తెలు, దేవునిలో భాగము, దేవునిలో మరి వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారనే విషయాన్ని లేఖనము సాక్ష్యమిస్తుంది. ఒకసారి 82వ కీర్తనలో చూస్తే, 82వ కీర్తనలో మనం చూడగలిగితే దైవజనాంగమ 6వ చరణం, మీరు దైవములనియు మీరందరూ సర్వోన్నతుని కుమారులనియు నేను సెలవిచ్చి ఉన్నాను. మీరెవరంట? దైవములనియు మీరందరూ సర్వోన్నతుని కుమారులనియు నేను సెలవిచ్చి ఉన్నాను. అంటే దేవుడు పరిశుద్ధపరిచి, దేవుడు శుద్ధి చేసి తన సొత్తుగా మార్చిన తర్వాత ఏమవుతున్నారు అంటే దైవములు, దేవునిలో సగభాగము, దేవుని పిల్లలు, దేవుని కుమారులు, దేవుని సేవకులు. ఏమండి, ఇది యాకోబుకి ఇస్తున్న వాగ్దానము. అది చేయవలసింది ఏంటంటే, నీవు నా మాట వింటే చాలు, మబ్బు వీడిపోయినట్లు నీ అతిక్రమములు నీ పాపములను తొలగించి నిన్ను పరిశుద్ధపరిచి నిన్ను గొప్ప చేస్తాను అని లేఖనము సాక్ష్యమిస్తుంది. ఒక మాట చూస్తే మార్కు శుభవార్తలో ఒక మాట చూద్దాం. మార్కు శుభవార్త ఒక మాటను మనము చూద్దాం దైవజనాంగమా. మార్కు శుభవార్తలో 11:23 చూస్తే, ఎవడైనను ఈ కొండను చూసి నీవు ఎత్తబడి సముద్రంలో పడవేయబడమని చెప్పి తన మనసులో సందేహింపక తాను చెప్పినది జరుగునని నమ్మిన యెడల వాడు చెప్పినది జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అంటే కొండలాంటి బండలాంటి పాపదోషాలను దేవుడు ఏం చేస్తాడు అంటే వాటిని పటాపంచలుగా తీసి పడవేసే దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు. కాబట్టి ప్రియ దైవజనమా, నేను నీ మాట నెరవేరుస్తాను అని యాకోబుకు దేవుడు సాక్ష్యమిస్తున్నాడు. నేనే నా సేవకుని మాట రూఢిపరచువాడను, నా దూతల ఆలోచనలు నెరవేర్చువాడును. యెరూషలేము నివాస స్థలమగుననియు యూదా నగరమును గూర్చి అవి కట్టబడుననియు నేను ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను. దాని పాడైన స్థలములను బాగు చేయువాడను నేనే. కనుక ఈ విషయాన్ని గమనించి మనం ముందుకెళ్తే దేవుని యొక్క కార్యాలు, అద్భుత కార్యాలు మనము చూస్తాము. రండి ప్రియ దైవజనమా, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. ఇత్తబడిన వాక్యము అందరికీ అర్థమయ్యేలాగా అయ్యా అందరి హృదయంలో ముద్రించమని ప్రార్థిస్తూ మహిమ పొందమని, దినదీవెన దినరక్షణ దయచేయమని, నీ బిడ్డలందరినీ దీవించమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.